అంబేద్కర్ గారు 1952 సంవత్సరంలో, 54వ సంవత్సరంలో ఓడించింది ఎవరనుకుంటారో తెలుసా మీరు? ఓడించింది స్వయాన జవహర్లాల్ నెహ్రూ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సహకరించింది ఎవరంటే ఎస్ఏ డాంగే. ఈ విషయం పైన మీకు పూర్తి విశ్లేషణ చేస్తాను. ఇప్పుడు మామూలుగా ఏమంటే కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళందరూ దళితులు అంతా కూడా గొప్ప నాయకుడు ఉంటారు. దళితులు అనుకోవడం సహజం. కాంగ్రెస్ వాళ్ళు అతను ఓడించి అతను అవమానంగా లోక్సభలో రిజైన్ చేయించిన పరిస్థితి నెహ్రూ కలగజేశాడు. అటువంటి వ్యక్తిని కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు నెత్తి మీద పెట్టుకుని పూజించేటువంటి పరిస్థితి. 1952-54లో నార్త్ సెంట్రల్ బాంబే కాన్స్టిట్యూషన్ నుంచి కానీ, తర్వాత 54లో బాంద్రా నుంచి కానీ రెండుసార్లు ఓడించింది ఎవరు? రెండుసార్లు ఓడించింది కూడా కాంగ్రెస్ వారే. దానికి సహకరించింది ఎవరు? కమ్యూనిస్టులు. ఆనాటి కమ్యూనిస్టు నాయకుడు శ్రీపాద అమృత డాంగే అనేటువంటి వ్యక్తి సహకారం వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. పోనీ ఈ ఇంత ఘోరమైనటువంటి వ్యక్తిని మామూలుగా ఆర్ఎస్ఎస్ పైన తిడుతూ ఉంటారు. కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళే శ్రీ దత్తోపంత్ ఠేంగ్డీ అనేటువంటి వ్యక్తి ఆ ఎన్నికల్లో గెలవడానికి సహకరించాడు. ఈయన షెడ్యూల్డ్ కాస్టు, ఆయన ఏదైతే అంబేద్కర్ సంస్థ ఉందో ఆ సంస్థలో కూడా పనిచేస్తాడు, ఆర్ఎస్ఎస్లో పనిచేస్తాడు. రెండిట్లో పనిచేస్తున్న కారణం చేత ఆయన ఆర్ఎస్ఎస్కు ఎక్కువ మంది స్వయం సేవకులతో కూడా అంబేద్కర్ని గెలిపించే ప్రయత్నం చేశాడు. ఈ విషయం చెప్పింది నేనేం అల్లాటప్పా చెప్పడం లేదు. అంబేద్కర్ గారి సతీమణి సవితా అంబేద్కర్ గారు తను రాసినటువంటి My Life with Babasaheb Ambedkar అనేటువంటి పుస్తకాల్లో తెలియచేయడం జరిగింది. ఇది నగ్న సత్యము.